Hi friend, today 10వ రోజు abundance flow EFT and NFT tapping. ఉదయము లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా ధ్యాన స్థితిలో కూర్చోండి. Abundance flow to me effortlessly and continuously. మన సబ్ కాన్షియస్ మైండ్లో కంటిన్యూస్గా అబండెన్స్ ఫ్లో ఎనర్జీ యాక్టివేటెడ్ చేయటం కోసము గోల్డెన్ ఎనర్జీ మీ చుట్టూ ఇలా బౌల్లా ఏర్పడిందని ఊహించుకుంటూ కళ్ళని మూసుకొని 3 సార్లు దీర్ఘ శ్వాస తీసుకోండి. తర్వాత హృదయంపై చేయి పెట్టి ఇలా చెప్పండి. సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానించటము. ప్రియమైన లక్ష్మీదేవి, నా జీవితంలో అబండెన్స్ నిరంతరం ప్రవహించేలాగా ఉండాలని కోరుకుంటున్నాను. నా మనసు, హృదయం, ఆత్మ మొత్తం అబండెన్స్కి తెరిచి ఉన్నాయి అని మనసులో ధ్యానం చేయండి. ప్రతి పాయింట్ దగ్గర 2-3 సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. ఈ ఇమేజ్లో చూపిస్తున్నట్టు పాయింట్స్ దగ్గర నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. కరాటీ చాప్ దగ్గర ట్యాప్ చేయండి. స్మూత్గా 2-3 సార్లు ట్యాప్ చేయండి. ఇప్పుడు రెండు కళ్ళ మధ్యన అబండెన్స్ ఎఫర్ట్లెస్గా నా వైపు వస్తుంది. అబండెన్స్ ఎఫర్ట్లెస్గా నా వైపు వస్తుంది. అబండెన్స్ ఎఫర్ట్లెస్గా నా వైపు వస్తుంది. కళ్ళ మధ్యన ట్యాపింగ్ చేయండి. ఇమేజ్లో చూపించిన పాయింట్ల దగ్గర కంటి పక్కన నా ఎనర్జీ, థాట్స్, యాక్షన్స్ వెల్త్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. నా ఎనర్జీ, థాట్స్, యాక్షన్స్ వెల్త్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. నా ఎనర్జీ, థాట్స్, యాక్షన్స్ వెల్త్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. ట్యాపింగ్ చేయండి. కంటి కింద నా financial life smooth and prosperous. నా financial life smooth and prosperous. నా financial life smooth and prosperous. Tap చేయండి కంటి కింద తేలిగ్గా 2-3 సార్లు. ముక్కు కింద నా ఇన్కమ్ కంటిన్యూస్గా అండ్ గ్రోత్ అవుతుంది. నా ఇన్కమ్ కంటిన్యూస్ అండ్ గ్రోతింగ్. నా ఇన్కమ్ కంటిన్యూస్ అండ్ గ్రోతింగ్. ట్యాపింగ్ చేయండి ముక్కు కింద 2-3 సార్లు.
చిన్, గడ్డం కింద. యూనివర్స్ నా అబండెన్స్ ఫ్లోని సపోర్ట్ చేస్తుంది. యూనివర్స్ నా అబండెన్స్ ఫ్లోని సపోర్ట్ చేస్తుంది. యూనివర్స్ నా అబండెన్స్ ఫ్లోని సపోర్ట్ చేస్తుంది. ట్యాపింగ్ చేయండి గడ్డం కింద 2-3 సార్లు. కాలర్ బోన్ ట్యాపింగ్ చేయండి. నా ఫైనాన్షియల్ మార్గాలు క్లియర్గా అండ్ గోల్డెన్ లైట్తో నిండాయి. నా ఫైనాన్షియల్ మార్గాలు క్లియర్గా అండ్ గోల్డెన్ లైట్తో నిండాయి. నా ఫైనాన్షియల్ మార్గాలు క్లియర్గా అండ్ గోల్డెన్ లైట్తో నిండాయి. బాహ్యం కింద. నా wealth life style abundance and joyful. నా wealth life style abundance and joyful. నా wealth life style abundance and joyful. Tapping చేయండి బాహ్యం కింద 2-3 సార్లు. తలపైన. లక్ష్మీదేవి నా అబండెన్స్ ఫ్లోని బ్లెస్సింగ్స్తో యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీదేవి నా అబండెన్స్ ఫ్లోని బ్లెస్సింగ్స్తో యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీదేవి నా అబండెన్స్ ఫ్లోని బ్లెస్సింగ్స్తో యాంప్లిఫై చేస్తున్నారు. ట్యాపింగ్ చేయండి 2-3 సార్లు. ఇప్పుడు NFT frequency visualisation. కళ్ళు మూసుకొని విజువలైజేషన్ చేయండి. గోల్డెన్ రివర్ ఆఫ్ లైట్ మీ చుట్టూ ఫ్లో అవుతూ gold coins, energy glowing, blessings ప్రవహిస్తున్నట్టు ఊహించుకోండి. ఇప్పుడు ఈ ఇమేజ్లో చూపిస్తున్నట్టు గోల్డెన్ కాయిన్స్ ప్రతిదీ మీ చుట్టూ ఉన్నట్టుగా, నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుందని భావిస్తూ మీ చుట్టూ మిలియన్ గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతున్నట్టు ఊహించుకుంటూ నేను కంటిన్యూస్ ఎఫెక్ట్లెస్ అబండెన్స్ అట్రాక్ట్ చేస్తున్నాను అనే భావనతో కొంతసేపు ప్రశాంతంగా కూర్చోండి. ఇప్పుడు స్విచ్ వర్డ్ మంత్రంలాగా 3 సార్లు లేదా 9 సార్లు జపించండి. Flow gold count divine abundance. Flow gold count divine abundance. Flow gold count divine abundance. 3 లేదా 9 సార్లు జపించండి. రెండు చేతులను గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి. ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా జీవితం కంటిన్యూస్ ఎఫెక్ట్లెస్ అబండెన్స్తో నిండింది. Thank you. 3 సార్లు దీర్ఘ శ్వాస తీసుకొని ప్రశాంతంగా కళ్ళు తెరవండి. మీ రెండు చేతులు చూస్తూ మీ లైఫ్లో అబండెన్స్ సంపూర్ణంగా ఉందని భావించండి. యూనివర్స్కి, మనీకి కృతజ్ఞతలు.